ప్రజలకు మరియు ముఖ్యంగా ముదిరాజ సోదరులకు నా నమస్కారాలు. ఈ భారతదేశం ఏర్పడ్డ నాటి నుండి ఈ జంబూద్వీప రాజ్యంలో ఈ తెలంగాణ గడ్డ మీద ఎంతోమంది అగ్రవర్ణాలకు ఎదురుగా పేద బడుగు బలహీన వర్గాలకు రాజ్యం రావాలి, వాళ్లకు ఆహారం దొరకాలి, వాళ్ళకు స్వేచ్ఛ దొరకాలని కొట్లాడిన వాళ్ళు ఉన్నారు. అందులో పండుగ సాయన్న ముదిరాజు ఒకరు. ఈ పండుగ సాయన్న ముదిరాజు అని ఆయన బయటకు ఎలా తెలిసింది అంటే, లక్షలాది మంది ప్రజలు ఈ భారతదేశంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఈ గడ్డ మీద ఆకలికి పస్తులున్న రోజులు ఉన్నాయి. తిండికి దొరకక, నీళ్లు దొరకక కడుపు మాడి కొట్టుమిట్టాడుతున్న సమయంలో పండుగ సాయన్న చేసిన పని ఏంటంటే, దొరల దగ్గర దొరల గుమ్ములల్లా పుట్ల బియ్యం ఉన్నాయి, పుట్ల రాశులు ఉన్నాయి. కానీ అవి పేదోళ్లకు వస్తలేవు. పేదోళ్ళు కష్టం చేస్తున్నారు తప్ప వాళ్ళకి అన్నం నిండుతలేదు. ఈయన గమనించండి, దీన్ని గమనించి ఆ పేదోళ్లకు ఆ గుమ్ములను వలగొట్టి అన్నం పెట్టిండు.
కొంచెం ఆగు, తర్వాత చెప్తాను, బయట ఉన్నా.
అన్నం పెట్టి వాళ్ళ ఇళ్ళల్లో పండుగ చేసిండు కాబట్టి ఈయనకు పండుగ సాయన్న ముదిరాజు అని వచ్చింది, పేరు వచ్చింది. ఈ పండుగ సాయన్న ముదిరాజు అనే ఈ ఈ గొప్ప మహనీయుడు, ఇతన్ని మనం ప్రతిరోజు పూజించుకోవాలి, ప్రతిరోజు స్మరించుకోవాలి. ఇతను ఒక రాజ్యాన్ని కూడా పాలించిండు. అంటే ముదిరాజులు ఒకనాడు ముఖ్యమంత్రులాగా రాజ్యాన్ని పాలించడం జరిగింది. అందుకని పండుగ సాయన్న ముదిరాజు మన గుండెల్లో ఉండాలి. ఈయన గాథలు తెలుసుకోవాలి, ఈయన గాథలు వినాలి. ఈయన గాథను మన పిల్లలకు, మనం పెంచే పెంచుకునే మన సామ్రాజ్యానికి బోధించి పండుగ సాయన్న ముదిరాజు బాటలో నడిస్తే మనకు స్వేచ్ఛ ఉంటుంది, సమానత్వం ఉంటుంది, సౌభ్రతత్వం ఉంటుంది. మన పిల్లలు చదువుకుంటారు, మన పిల్లలు అన్ని రంగాలలో ఎదుగుతారు అనేది ఒక ఒక మెసేజ్ని మనం ఈ పండుగ సాయన్న ముదిరాజు నుంచి తీసుకోవాలి. అంటే మన తెలంగాణ గడ్డ మీద ఈయన ఎవరితోటి పోరాడాడంటే దొరలతోటి పోరాడింది. దొరలు అంటే భూములు ఉన్నవాళ్ళు, రాజ్యం ఉన్నోళ్ళు, వాళ్ళ మీద పోరాడిండు. అదేవిధంగా ఇంకొక మాట చెప్పాలంటే చాకలి ఐలమ్మ కూడా దొరల మీదే పోరాడింది. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కూడా దొరల మీదనే పోరాడిండు. ఇట్లా పోతే శాలివాహనులు, కుమ్మరోళ్ళు కూడా దొరల మీద పోరాడారు. అంటే ఇవన్నీ మనకు తెలియక, అవి ఆ సమా ఆ హిస్టరీ తెలియక ఇవాళ మన పిల్లలు అగమ్య గోచారంగా బతకాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఈ చాకలైలమ్మను కానీ, పండుగ సాయన్న ముదిరాజును కానీ, ఈ మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కానీ మనం అనుక్షణం స్మరించుకోవాలి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కావచ్చు, సమ్మక్క సారక్క కావచ్చు, వీళ్ళంతా మన ఒకనాడు మన కోసం కొట్లాడిన రాజులు, రాణులు. సో వీళ్ళని ఎన్నడైతే మర్చిపోతామో మన కష్టాలు సురువైతాయి ఆనాడు. వీళ్ళని మర్చిపోయిన మరుక్షణమే మన కష్టం సురువవుతుంది. వీళ్ళు ఎప్పుడైతే మన మనసులో ఉంటారో ఖచ్చితంగా మనకు శాంతి ఉంటుందని తెలియజేస్తూ, ఈ బీసీ ఎస్సీ ఎస్టీలు మన ఊళ్ళో అన్నలు, అక్కలు, మామలు, బావలు అని వరుసలు పిలుచుకుంటాం. అంటే మనమంతా ఒక తల్లి.